ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం. ఆ రోజు అక్టోబర్ ఇరవై రెండు ఆదివారం పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరం. ఆ రోజున విజయదశమి. శ్రీరామకృష్ణుల వారు వారి గదిలో చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. రాఖాల్ అలాగే రామ్లాల్ హజ్రా అక్కడే ఉన్నారు. భవనాథు నరేను అప్పుడప్పుడు వచ్చి వెళుతున్నారు. బాబురాం ఒకటి రెండు సార్లు ఆయన సందర్శించడం జరిగింది. మా కూడా అక్కడే ఉన్నాడు. శ్రీరామకృష్ణుల వారు మాని ఇలా అడిగారు, నీ భగవత్ చింతన ఎలా సాగుతోంది? నీకు సాకారం ఇష్టమా, నిరాకారం ఇష్టమా? అందుకు మా, అయ్యా నాకు సాకారం వైపు మనస్సు పోవటం లేదు, అలాగని నిరాకారం మీద కూడా మనస్సు లగ్నం అవటం లేదు అని చెప్పాడు. చూసావా, ఒక్కసారిగా నిరాకారం మీద మనస్సు లగ్నం అవ్వదు. అందుకనే ప్రారంభంలో సాకారంతో ధ్యానం ప్రారంభించాలి అన్నారు శ్రీరామకృష్ణులు. అందుకు మా, అయ్యా నిజమే, కానీ అది మృణ్మయ రూపాలని ధ్యానించటం కదా అని అన్నాడు. అందుకు రామకృష్ణుల వారు, అది వరకు ఒకసారి చెప్పాను కదా, మృణ్మయ రూపం అంటే ఏమిటి, అది చిన్మయ రూపం అన్నారు. అవునండి అది సరే, కానీ మీరే చెప్పారు కదా రూపధ్యానం చేయిందే మనస్సు స్థిరంగా ఉండదని, అంగాంగాలన్నీ ధ్యానం చేయాలి కదా, అదే ఆలోచిస్తున్నాను. ఆయన సర్వాంతర్యామి అందరిలోనూ నెలకొని ఉన్నాడని అంటారు కదా, కన్నతల్లి రూపం మీద ధ్యానం చేయవచ్చునా అని అడిగాడు మా. భేషుగ్గా కన్నతల్లి గురువు, సాక్షాత్తు బ్రహ్మస్వరూపిణి, అలా చేయవచ్చు అన్నారు రామకృష్ణ. మా కాసేపు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇలా ప్రశ్నించాడు, అయ్యా నిరాకార ధ్యానం ఎలా ఉంటుంది, దాన్ని వర్ణించడానికి వీలవుతుందా, ఆ అనుభూతి ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణుల వారు కాసేపు మౌనంగా ఉండి, అది అది తెలియాలంటే సాధన బాగా అవసరం. ఎలాగంటే నీకు విషయం చెప్తాను చూడు. ఒక గదిలో ఒక గొప్ప నిధి ఉంది.
కానీ ఆ గది తాళం వేసింది. అప్పుడు ఏం చేయాలి? తాళం చెవి ఎక్కడుందో మొదట కనుక్కొని ఆ తాళం చెవి తెచ్చి గది తలుపు తీసి ఆ తర్వాత పెట్టె తెరిచి పెట్టెలో ఉన్న నిధిని చూడాలి. అంతేగాని ఊరికే మనస్సులో నేను తాళం తెచ్చాను, తాళం తీశాను, పెట్టె తెరిచి నిధి చూశాను అని ఊహిస్తూ కూర్చుంటే లాభం లేదు. అది స్వయంగా అంతరంగంలో చేయవలసినటువంటి పని. జ్ఞానులు నిరాకారాన్నే ధ్యానిస్తారు, వాళ్ళు అవతారతత్వాన్ని ఒప్పుకోరు. ఒకసారి శ్రీకృష్ణుడిని అర్జునుడు ఇలా స్తుతించాడు, నువ్వు పూర్ణ బ్రహ్మవు అన్నాడు. అందుకు శ్రీకృష్ణుడు అన్నాడు, నేను పూర్ణ బ్రహ్మనో కాదో చూద్దువు గాని నాతో రా అన్నాడు. ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళి, అర్జున నువ్వేం చూస్తున్నావు అని అడిగాడు. అందుకు అర్జునుడు, నా ఎదురుగా ఒక పెద్ద మహావృక్షాన్ని చూస్తున్నాను. ఆ వృక్షానికి నల్లగా గుత్తులు గుత్తులుగా అసంఖ్యాకంగా వేలాడుతున్నటువంటి నేరేళ్ల పళ్ళను చూస్తున్నాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, ఇంకొంచెం ముందుకొచ్చి చూడు జాగ్రత్తగా అన్నాడు. అవి నేరేడు పళ్ళు కాదు, అవన్నీ కూడా అసంఖ్యాకమైనటువంటి నాలాంటి కృష్ణులే. మహావృక్షం నుంచి అవతారాలు వస్తూ పోతూ ఉంటాయి అని చెప్పాడు. భక్తుడైనటువంటి వాడు అవతారాన్ని ఒప్పుకుంటాడు, కానీ జ్ఞాని నిరాకారం మీదే ధ్యానం చేస్తాడు. నేను సాకారవాదులకు సాకారవాదిని, నిరాకారవాదులకు నిరాకారవాదిని అన్నారు శ్రీరామకృష్ణులు. అప్పుడు మా, అవునండి, మనం ఎవరి గురించి ఆలోచిస్తున్నామో ఆయన అనంతుడు కదా, ఆయన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. అలాగే మీరు కూడా అనంతులు, మిమ్మల్ని అవగాహన చేసుకోవటం కష్టం అన్నాడు. అంటే అందుకు రామకృష్ణుల వారు, నువ్వు తెలుసుకున్నావులే, మనం అన్ని మతాల్ని కూడా కొంత సాధన చేసి చూడాలి, అన్ని మతాల్ని అంగీకరించాలి. చూడు, యోగుల్లో రెండు రకాల వారు ఉన్నారు, బహూదకుడు, కుటీచకుడు అని. బహూదకుడైనటువంటి యోగి అనేక తీర్థస్థలాలు తిరుగుతాడు, తీర్థయాత్రలు చేస్తాడు, కానీ అతనికి మనశ్శాంతి ఉండదు. కానీ కుటీచకుడైనటువంటి యోగి మొదట్లో తీర్థాలన్నీ సేవిస్తాడు, మనశ్శాంతిని పొంది ఒకచోట కుటీరంలో కూర్చుని నిరంతరం భగవత్ చింతన ధ్యానం చేస్తూ ఉంటాడు. అతడు ఇక తీర్థాలకు పోవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా తీర్థయాత్రలకు పోతే అది ఏదైనా కొత్త స్ఫూర్తి పొందటానికే తప్ప ఆ అవసరం ఏమీ కుటీచక యోగికి ఉండదు. తీర్థస్థలాల్లో భగవదుద్దీపన కలుగుతుంది, యథార్థమే. ఒకసారి నేను మధురబాబు మధురబాబు కుటుంబంతో బృందావనానికి వెళ్ళాను. హృదయ్ కూడా మా వెంబడి వచ్చాడు. అక్కడ కాళీయమర్దన ఘట్టం చూసి నేను భావపరవశుడినై బాహ్యస్పృహ కోల్పోయాను. అప్పుడు హృదయ్ నాకు చిన్నపిల్లవాడికి స్నానం చేయించినట్టు చేయించాడు. అలాగే సాయంకాలం యమునా తీరానికి విహారానికి పోయేవాడిని. ఆ పచ్చిక మేసి ఇండ్లకు చేరుతున్నటువంటి గోవుల్ని చూసినప్పుడు నాకు కృష్ణ ఉద్దీపన కలిగి బాహ్యస్పృహ కోల్పోయేవాడిని. కృష్ణ నువ్వెక్కడా, కృష్ణ నువ్వెక్కడా అంటూ కేకలు పెడుతూ తిరిగేవాడిని. అలాగే ఒకసారి శ్యామకుండం రాధాకుండం వైపు పోవటానికి పల్లకీలో పోతూ దారిలో గోవర్ధనగిరిని చూసి ఒక్కసారిగా పల్లకీ దిగి గోవర్ధనగిరి మీదకి ఎక్కాను. అక్కడికి పోయి బాహ్యస్పృహ కోల్పోయాను. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు మెల్లగా నన్ను కొండ కిందకి దింపి తీసుకుని వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఆ పచ్చిక బయళ్ళు, చెట్టు చేమలు, తిరుగుతున్నటువంటి లేళ్ళు ఇవన్నీ చూసి నేను భావపరవశుడినై కళ్ళ వెంబటి అశ్రుధారలు, పై ఉత్తరీయం కూడా తడిచిపోయింది. అన్నీ ఉన్నాయి కృష్ణ నువ్వెక్కడా, నువ్వొక్కడవే కనిపించడం లేదు, అన్నీ ఉన్నాయి అని విలపించాను. హృదయ్ పల్లకీలో ఎక్కమని నన్ను పల్లకీ బొయ్యిలకు చాలా జాగ్రత్తగా తీసుకురండి అని చెప్పాడు. హృదయ్ కూడా పల్లకీ పక్కనే నడిచి వచ్చాడు. నిధువనంలో గంగామాయి అని చెప్పి ఒక మహానుభావురాలు ఉండేది. ఆమెకి తరచుగా భావ ఉద్రేకం కలిగి భగవదుద్దీపన కలుగుతూ ఉండేది. ఆమె నన్ను చూసి, నా భావస్థితి చూసి సాక్షాత్తు రాధాదేవియే మానవ రూపం ధరించి వచ్చింది అనేది. ఆమెతో సంభాషిస్తున్నప్పుడు సమయమే తెలిసేది కాదు. ఒక్కోసారి స్నానపానాదులు, భోజనం అన్నీ మర్చిపోయేవాడిని. మేము బస చేసిన కుటీరం నుంచి హృదయే ఆహారం తీసుకొచ్చి నాకు తినిపించేవాడు. ఒక్కొక్కసారి గంగామాయి కూడా వంట చేసి నాకు పెట్టేది. నేను అక్కడ గంగామాయితో నివసించడానికి నిశ్చయమైంది. గంగామాయిని వదిలి రాబుద్ధి కాలేదు నాకు. అక్కడ నా పడక కోసం ఏర్పాట్లు చేశారు. ఆ గంగామాయి కుటీరంలోనే ఒక పక్కన ఆవిడ పడక, ఒక పక్కన నా పడక.
ఇలా ఉండగా హృదయం అన్నాడు, మామా నీకు అజీర్తి రోగం, ఎవరు పడితే వారు వండింది తినలేవు కదా నువ్వు, నీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని చేయి పట్టుకు లాగుతున్నాడు, దక్షిణేశ్వరం వెళ్ళిపోదాం రా అని. ఒక పక్కన గంగామాయి, ఏం పర్వాలేదు నాయన, నేను చూసుకుంటాను కదా, నేనున్నాను కదా అంటోంది. ఇంతలో దక్షిణేశ్వరంలో నహబత్తులో ఉన్నటువంటి మా అమ్మ గుర్తొచ్చింది. ఏ అక్కడ ఉండలేకపోయాను, నేను ఇక్కడ ఉండలేనని చెప్పి దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చేసేసాను. మధ్యాహ్నం పదకొండు గంటలైంది. శ్రీరామకృష్ణుల వారు అమ్మవారి దర్శనం చేసుకుని కాళికాలయ ప్రసాదం స్వీకరించారు. తర్వాత భక్తులు కూడా సాయంత్రం వరకు ఉన్నారు. సాయంత్రం హారతులు ముగిశాయి. ఆ తర్వాత భక్తులందరూ కూడా రామకృష్ణుల వారి వద్ద సెలవు తీసుకొని ఎవరి ఇండ్లకి వారు వెళ్ళటం జరిగింది. నమస్కారం.